అప్పుడే బాగుండే, మళ్ళీ ఇప్పుడు ఇది అవుతుంది. వాళ్ళ దగ్గర ఉంటుంది చూడు, తీసుకోండి. అప్పుడే మీ ఎవరు లేదు. అది
ఇప్పుడు నేనేమంటా,
సార్, అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఆదోని అభివృద్ధి కాకపోవడానికి, జిల్లా కాకపోవడానికి, ప్రజలు ఇలా రోడ్డు మీదకి వచ్చి ఉద్యమాలు చేయడానికి కారకులు ఎవరు? ఈ వేదిక ద్వారా తెలియజేయండి.
రాజకీయాలు ముఖ్యంగా జిల్లాల ఏర్పాటు అయినప్పుడు మా పూర్వీకులు, మా పెద్దలు, ఈ మేము బళ్ళారి జిల్లా నుంచి కర్నూలుకు వచ్చేటప్పుడే మేము ఆలోచన చేశారు ఆ రోజు మా పెద్దలు, మాకు ఆదోని జిల్లా చేయండి అని. బిఫోర్ ఇండిపెండెన్స్ నుంచి ఇప్పటిదాకా ఫైట్ చేస్తూ ఉన్నారు. అయితే మళ్ళీ కర్నూలు రాజధాని కావడం మేము సంతోషపడి ఆదోనికి వాళ్ళందరూ కూడా కర్నూలు జిల్లాకు వచ్చాం బళ్ళారి నుంచి. మేము బళ్ళారి జిల్లా వాసులం. బళ్ళారిని వదులుకొని, మంచిగున్న బళ్ళారిని వదులుకొని కరువు కాటకాలున్న కర్నూలుకి మమ్మల్ని తీసుకొచ్చి రుద్దిరారు. ఇప్పుడు రాష్ట్రాలు మద్రాస్ రాజధాని ఉండింది అప్పుడు మాకు, తర్వాత కర్నూలు రాజధాని ఉండింది, తర్వాత హైదరాబాద్ రాజధాని, ఇప్పుడు అమరావతి రాజధాని. నాలుగు రాజధానులు చూసినటువంటి ప్రాంతం మా ఆదోని ప్రాంతం. ఈ ఐదు తాలూకాలు ఎమ్మిగనూరు, మంత్రాలయము, ఆదోని, ఆలూరు, పత్తికొండ. మొదటి నుంచి పద్దెనిమిది వందల ఇది మున్సిపాలిటీ, ఫస్ట్ మున్సిపాలిటీ ఎక్కడ ఆదోని మున్సిపాలిటీ బ్రిటిష్ కాలంలోనే చేశారు.
బ్రిటిష్ కాలం
ఇది రెండో బాంబేగా వ్యాపారానికి ప్రసిద్ధి. ఎన్నో కర్మ, ఎన్నో ఇది కూడా ఒకప్పుడు సట్టా వ్యాపారం అంటే స్టాక్ మార్కెట్ ఉన్నటువంటి పరిస్థితి మాది ఇది.
వ్యాపారం
ఈరోజు జిల్లాల విభజన జరిగింది.
ఓన్లీ సట్ట.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు జిల్లాల విభజన జరిగింది. వాళ్ళు ఏం చేశారు, ఒక పార్లమెంట్కి ఒక జిల్లా చేశారు. అప్పుడు మనం ప్రెజర్ చేయలేకపోయినాం. ఇప్పుడు నిన్న మూడు జిల్లాలకు చంద్రబాబు నాయుడు గారు, మా ముఖ్యమంత్రి గారు చేశారు. వాళ్ళు డిమాండ్ ఉన్న చోట చేశారు. మన డిమాండ్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి మనం తీసుకొని పోనే లేదు. ఎందుకనంటే ఈరోజు జిల్లాలు నిన్న క్యాబినెట్ వచ్చింది, ఈరోజు నన్ను పిలిచారు. నిన్న క్యాబినెట్ ఆమోదం అయిపోయింది. అడగంది అమ్మాయినా అన్నం పెట్టదు. మనం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని వెళ్దాం. సార్, మేము వెనుకబడిన ప్రాంతం, మేము మీ వా మీ వాళ్ళం కాదు, మేము కర్ణాటక వాసులం, మిమ్మల్ని నమ్మి వచ్చినాం. ఈ ఐదు తాలూకా వాళ్ళు బళ్ళారి జిల్లా వాసులం, మేము తాగడానికి నీళ్ళు లేవు, వ్యవసాయానికి నీళ్ళు లేవు, మీరు వచ్చి ఏదో డెవలప్మెంట్ చేస్తున్నారు సార్, ఆ డెవలప్మెంట్ తోడుగా మాకు జిల్లా అయితే ఇంకా బాగుపడుతుందని మనం పోయి సార్ని అడుగుదాం. మాం లీడ్ తీసుకుంటాం సార్ని తీసుకునేదానికి. సాధ్యాసాధ్యాలను ఇచ్చి లేదు మాకు డెవలప్మెంట్ అన్న ఈరోజు అవసరం కాబట్టి రేపు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి అన్ని పార్టీలు వాళ్ళు వస్తే తీసుకొని వెళ్ళే బాధ్యత నాది, మీనాక్షి నాయుడు గారిదని మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. ఆయన ఎనీ టైం చంద్రబాబు నాయుడు గారు అవైలబుల్ ఉంటారు.
ఇటువంటి విషయాలపైన మాట్లాడి ఆయనతో తుది చేసుకుందాం. దయచేసి దీంట్లో రాజకీయాలు వద్దు. ఆదోని జిల్లా కావాలనేది ప్రజల ఆకాంక్ష, ఆదోని జిల్లా కావాలనేది ప్రజల ఆకాంక్ష. దాన్ని తెలుగుదేశం, వైఎస్ఆర్, కాంగ్రెస్, కమ్యూనిస్ట్ అని చెప్పి రాజకీయాలు పెట్టుకుంటే మళ్ళీ వెనకబడిపోతాం. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి వాటికి మద్దతు ఇస్తారు. నిన్న ఒక మూడు జిల్లాలు కూడా చేశారు. ఆదోనిని ఇంత పెద్ద మండలం ఉంటే దాన్ని రెండుగా చేశారు. కాబట్టి ఆయన చేస్తాడు. మనం వెళ్ళి మనకు కావాల్సిన విషయాలన్నీ కూడా సీఎం గారిని కలుద్దాం. ఇలా కూర్చొని మనం చేసే విషయాలు ఏమి కూడా సీఎం నోటీసులో లేవు. నేను జిల్లా అధ్యక్షుడికి చెప్తున్నాను, చంద్రబాబు దృష్టిలో ఆదోని జిల్లా కావాలన్నటువంటి రిప్రజెంటేషన్ మాకు రానే లేదు. ఇది క్లియర్. పేపర్లు చూడాల్సిందే తప్ప రాలేదు. ఇప్పుడు మీరు అందరు వస్తున్నారు కాబట్టి చెప్తున్నాం, మనం అందరు పోదాం. మీ ఎమ్మెల్యేని తీసుకెళ్తాం, మాజీ ఎమ్మెల్యేని తీసుకొస్తాం, మా పార్టీ వాళ్ళందరూ ఎవరు వచ్చినా వాళ్ళని తీసుకొని వెళ్తాం. Thank you.
Sir, ప్రజల ఉద్యమాల్లో పాల్గొంటే ఆదోని జిల్లా అవుతుంది అంటున్నారు సార్. మరి ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నట్లు సార్ మీరు రోజులో?
ఇది నేను ఇంతకుముందే చెప్పాను.
ఇప్పుడు ఇప్పుడు
నేను ఇప్పుడు
ఇప్పుడు మీరు ఇట్లా క్వశ్చన్లే చేస్తారు. ప్రజాప్రతినిధులు కూడా ఇప్పుడు అందరూ కూడా కావాలనేది ప్రజల ఆకాంక్షలు బట్టి అందరిలో కూడా వచ్చింది. సాధించేదానికి ప్రజలను కలుపుకొని, అన్ని రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తలు కలుపుకొని సాధించేదానికి విశ్వ ప్రయత్నం చేస్తాం. దానికి మీరు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా కూడా మీ సహాయ సహకారాలు కూడా చాలా అవసరం.